పిల్లలు, మీ కళ్ళు మూసుకోండి. మనము ఇప్పుడే పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ నెలకి వెళ్ళిపోతున్నాం. ఒక దూరమైన పట్టణం పేరు అమృత్సర్. చూడండి, రోడ్లన్నీ జనంతో నిండిపోయాయి. వ్యాపారులు, అమ్మాయిలు, పిల్లలు అందరూ బయటకు వచ్చారు. ఎందుకంటే ఆ రోజుల్లో మన దేశం స్వాతంత్ర్యం కోసం పోరాడుతోంది. కాని ఆ రోజు ఒక చెడ్డ వార్త వచ్చింది. రౌలెట్ చట్టం అని ఒక కొత్త చట్టం పెట్టారు. ఈ చట్టం వల్ల మంచి మనుషులను కూడా ఏ కారణం లేకుండా జైల్లో పెట్టేయొచ్చు. అందుకే పెద్దలు, చిన్నవాళ్లు, అమ్మలు, నాన్నలు, స్నేహితులు అందరూ కలిసిపోయి ఈ చట్టం మాకు వద్దు అని చెప్పడానికి ఒక పెద్ద సమావేశానికి వెళుతున్నారు. ఆ రోజు అమృత్సర్ పట్టణంలో స్వాతంత్ర్యం గాలి వీచుతున్న రోజు.
పిల్లలు, అయితే ఆ రోజు స్థానిక నాయకులు సత్యాగ్రహ పథకాన్ని చెప్పి అందరినీ జలియాన్వాలాబాగ్కి రావాలని పిలిచారు. ప్రజల్లో ఉద్వేగం, కాని శాంతియుతంగా. హింస వద్దు అని అందరూ గుర్తుచేసుకుంటూ బయలుదేరని
రహదారులు జలియాన్వాలాబాగ్కి దారితీస్తున్నాయి. అందరూ నెమ్మదిగా, ప్రశాంతంగా నడుస్తున్నారు. ఆకాశంలో పెద్ద గద్దలు వలయాలు వేసుకుంటూ తిరుగుతున్నాయి. పల్లకీ తలుపులా ఉన్న ఆ చిన్న ద్వారం గుండా జలియాన్వాలా బాగ్లోకి ప్రజలు వెళ్తున్నారు.
బాగ్లోకి వెళ్ళగానే వందల మంది ఇప్పటికే కూర్చున్నారు పిల్లలు. కొందరు మధురంగా పాటలు పాడుతున్నారు. మరికొందరు ఉత్సాహంగా ప్రసంగాలు చేస్తున్నారు. చిన్నపిల్లలు ఆనందంగా పరుగులు తీస్తూ ఆటలాడుతున్నారు. గాలిలో ఆశల పరిమళం. బ్రిటిష్ వారు భారతీయులు బాగ్లో కలుసుకున్నారని సమాచారం తెలుసుకుని సాయంత్రం ఐదు గంటల సమయానికి కిటికీలా ఉన్న బాగ్కి ఒక సైనిక జట్టు నడుస్తూ వచ్చింది. ముందుగా బ్రిగేడియర్ జనరల్ రీజినాల్డ్ డయ్యర్ నడుస్తున్నారు. వెనుక తొంభై మంది సైనికులు వచ్చారు. బాగ్ గడప దగ్గర ఆగి గన్లు సిద్ధం చేసుకున్నారు.
ఒక్కసారిగా బుల్లెట్లు అమాయకులపై వర్షంలా కురిశాయి. కేకలు, ఏడుపులు, పరుగులు, ఎక్కడ చూసినా భయం. కొందరు పిల్లలను కౌగిలించుకొని రక్షించడానికి ప్రయత్నించారు. మరికొందరు రక్తపు మడుగులో కూలిపోయారు. తప్పించుకునే మార్గం లేని ఆ ప్రాంగణం భయానక నరకంగా మారింది.
సాయంత్రం కాల్పులు ఆగిన తర్వాత జల్లియన్వాలాబాగ్ నిశ్శబ్దం.
నేలపై రక్తపు వాసన, పడిపోయిన శరీరాలు, విలపించే బంధువులు. ఆ రోజు వందలాది ప్రాణాలు చరిత్ర కోసం బలైపోయాయి. అపరాధుల క్రూరత్వం నిరపరాధుల రక్తాన్ని నేలలో కలిపి స్వాతంత్ర్య దీక్షను మరింత బలపరిచింది. ఆ బలివీరుల త్యాగం వల్లే ఈ రోజు మనం స్వేచ్ఛాయుత భారత గగనంలో తలెత్తి నిలుస్తున్నాం. నేటి జాతీయ వేడుకలో జెండా ఎగరేటప్పుడు వారి రక్త బిందువులు గర్వంగా తళుక్కుమన్నట్టే ఉంటుంది. గతాన్ని స్మరిస్తూ వర్తమానంలో భద్రంగా ఉన్న మనం భవిష్యత్తు తరాల కోసం ఈ స్వేచ్ఛను కాపాడతామని ప్రతిజ్ఞ చేస్తాం. భారతమాతకి జై! జై హింద్! భారతమాతకి జై!